సాగర్ని పరీక్షగా చూసిన జ్యోతి, నువ్వు ఏ సెక్టార్కి సంబంధించిన వాడివని అడుగుతుంది. ఆమె ప్రశ్నకి అయోమయంగా చూసిన సాగర్, ఈవిడేంటి టాబ్లెట్ వేసుకోగానే ఏదేదో మాట్లాడుతుంది, అసలు సెక్టార్ అంటే ఏంటి అని మనసులోనే అనుకుంటూ, జ్యోతి మేడం మీరు బాగానే ఉన్నారా? అసలు మీరు దేని గురించి మాట్లాడుతున్నారో నాకేమీ అర్థం కావట్లేదు, కాస్త వివరంగా చెప్పండి అని అడిగాడు. సాగర్, నా అంచనా ఎప్పుడూ తప్పు కాదు. నువ్వు కావాలనే నీ విషయాన్ని నా దగ్గర దాస్తున్నావని అర్థమైంది. నేను దీన్ని ఎవరికీ చెప్పను. కానీ అసలు నువ్వు ఏ సెక్టార్కి సంబంధించిన వాడివో చెప్పు అని జ్యోతి అడగడంతో కన్ఫర్మ్ ఈమెకి చిన్న మెదడు చితికిపోయింది. అనవసరంగా టాబ్లెట్లిచ్చి పిచ్చిదాన్ని చేశాను. ఇప్పుడు ఈమెని మళ్ళీ ఎలా నార్మల్ చేయాలో ఏంటో అని తల గోక్కున్నాడు సాగర్. జ్యోతి అతన్ని చూస్తూ, ఇంతకుముందు నువ్వు వీళ్లతో ఫైట్ చేస్తున్నప్పుడు నీ బాడీ మూమెంట్స్ని చూశాను. అది చూడటానికి చాలా సాధారణంగా ఉన్నా వాటి ప్రభావం మాత్రం చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. ఇలాంటి టెక్నిక్స్ కేవలం సెక్టార్లోని వ్యక్తులు మాత్రమే నేర్చుకోగలరు. సాధారణ ప్రజలెవరూ వీటిని నేర్చుకోలేరు. అందుకే అడుగుతున్నాను, నువ్వు ఏ సెక్టార్కి సంబంధించిన వాడివి అని అంది. ఆమె మాటలకు సాగర్కు కొంచెం కూడా తడుముకోకుండా, మేడం మీరు సినిమాలు ఎక్కువగా చూస్తారు కదా అని అడిగాడు. దాంతో జ్యోతి అతన్ని సీరియస్గా చూస్తూ, నువ్వు మరీ అంత ఇన్నోసెంట్గా నటించాల్సిన అవసరం లేదు సాగర్. అయినా బయట వ్యక్తుల ముందు మార్షల్ ఆర్ట్స్ ప్రయోగించకూడదని మీ సెక్టార్లో రూల్ లేదా అని అడిగింది. మేడం, మీకు దండం పెడతాను, దయచేసి ఇలా మాట్లాడటం ఆపేయండి. బాహుబలిలో కిలీకిలీ భాష అయినా అర్థమవుతుందేమో కానీ మీ మాటలు నాకు ఒక్క ముక్క కూడా అర్థం కావట్లేదు. అయినా మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను. నేను చాలా రోజుల కిందట కరాటే నేర్చుకున్నాను. అందువల్ల నా మూమెంట్స్ అలా ఉన్నాయి అంతే. కానీ నేను ఏ సెక్టార్కి సంబంధించిన వ్యక్తిని కాదు అని స్థిరంగా అన్నాడు సాగర్. అతను అంత ఖచ్చితంగా చెప్పడంతో ఇతని మూమెంట్స్ సెక్టార్కి సంబంధించిన వ్యక్తులలాగానే ఉన్నాయి. మరి ఇతనికి సెక్టార్ గురించి తెలియకపోవడం ఏంటి? నేను పొరపాటు పడ్డానా? అందుకు అవకాశం లేదు అని సాగర్ని పరీక్షగా చూసింది జ్యోతి. ఆమె ఆలోచించడాన్ని చూసి, మేడం మీరు ఇందాక సెక్టార్ అని ఏదో చెప్పారు కదా, అది ఏంటి అని క్యూరియస్గా అడిగాడు సాగర్. నేను సీక్రెట్ కింగ్డమ్లో ఉండే పది గొప్ప వంశాల గురించి మాట్లాడుతున్నాను, కానీ నీకు వాటి గురించి ఏమీ తెలియదన్నావు కదా అని కాస్త గ్యాప్ ఇచ్చి మళ్ళీ తనే మాట్లాడుతూ, నిజం చెప్పాలంటే ఈ విషయాలు బయట వాళ్ళకి ఎవరికీ చెప్పకూడదు. నువ్వు నన్ను కాపాడటమే కాకుండా నీ మార్షల్ ఆర్ట్స్ని కూడా అద్భుతంగా ఉపయోగించావు. భవిష్యత్తులో నీకు ఖచ్చితంగా సెక్టార్ అవసరం.
ఏర్పడుతుందని ఈ విషయాలు చెప్తున్నాను. నువ్వు కూడా ఈ విషయాన్ని ఎవరితో పంచుకోకు అని చెప్పింది జ్యోతి. సాగర్ ఓకే అని చెప్పడంతో జ్యోతి సెక్టార్ గురించిన విషయాలను చెప్పింది. నిజానికి ప్రపంచంలో సాధారణ ప్రజలకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి. అందులో ఒకటి ఈ సీక్రెట్ కింగ్డమ్. అది ఈ పురాతన కాలం నుండి మార్షల్ ఆర్ట్స్ నేర్పిస్తూ ఉంది. ఆ కింగ్డమ్లో ఉండే వాళ్లకు అసాధారణ శక్తి సామర్థ్యాలు ఉంటాయి. చాలా సంవత్సరాలు వాళ్ళు మార్షల్ ఆర్ట్స్ ప్రాక్టీస్ చేయడం వల్ల యుద్ధ కళల్లో ఆరితేరి ఉంటారు. ఈ రాజ్యంలో ముఖ్యంగా చెప్పుకోదగినవి painting sector, book sector, mount sector. అయితే కాలక్రమంలో ఈ సీక్రెట్ కింగ్డమ్ అంతరించిపోతూ వచ్చింది. అందువల్ల సీక్రెట్ కింగ్డమ్ పూర్వీకులు వాళ్ళలో కొన్ని వర్గాల వాళ్లను సీక్రెట్గా దాచి ఉంచాలని నిర్ణయించుకున్నారు అని చెప్పింది. సాగర్ క్యూరియాసిటీగా వింటూ ఉండటం చూసి నవ్వుకొని మిగతా విషయాలు కూడా చెప్పడం మొదలుపెట్టింది జ్యోతి. అలాంటి వాళ్ళు చాలామంది స్పెషల్ జోన్స్లో మాత్రమే నివసిస్తూ ఉంటారు. వాళ్లకు అసాధారణమైన సామర్థ్యాలు ఉంటాయి. అందుకే వాళ్ళంతా తమ స్కిల్స్ను మామూలు మనుషుల ముందు చూపించకూడదని సీక్రెట్ కింగ్డమ్ రూల్ పెట్టింది. దానినే ఎన్ఫోర్స్మెంట్ టీం అంటారు. సెక్టార్కి సంబంధించిన వాళ్ళు ఎవరైనా రూల్స్ పాటించకపోతే పట్టుకుపోయి కఠినంగా శిక్షిస్తారు అని చెప్పింది. ఆమె చెప్పిందంతా విన్న సాగర్ ఆశ్చర్యంతో కళ్ళు రెండు పెద్దవి చేసి, మేడం, మీరు నాతో జోక్ చేస్తున్నారు కదా? నన్ను భయపెట్టడానికి ఇదంతా చెప్తున్నారు కదా? నిజం చెప్పండి అని అనుమానంగా అడిగాడు. నేను ఇంత సీరియస్ విషయం చెప్తుంటే నీకు జోక్ చేస్తున్నట్లు అనిపిస్తుందా సాగర్ అని కోపంగా అని మళ్ళీ వెంటనే సర్దుకుంటూ, అయినా ఇందులో నీ తప్పు లేదులే. ఈ విషయం మోస్ట్ పవర్ఫుల్ పీపుల్కి మాత్రమే తెలిసిన రహస్యం కాబట్టి సాధారణ ప్రజలు నమ్మకపోవడంలో ఆశ్చర్యం లేదు అని చెప్పింది జ్యోతి. అంటే మీరు కూడా ఆ సీక్రెట్ కింగ్డమ్కి సంబంధించిన వాళ్ళేనా అని సాగర్ నవ్వుతూ అడగడంతో జ్యోతి వెంటనే సమాధానం చెప్పకుండా, ఈ సీక్రెట్ కింగ్డమ్లోని సెక్టార్లలో ఉన్న మాస్టర్స్ తమ శిష్యులను బయట ప్రపంచానికి పంపిస్తూ అక్కడ ఉన్న అవకాశాలను, వనరులని ఉపయోగించుకోమని చెప్పారు. అలా డెవలప్ అయిన వాళ్ళలో చాలామంది ఇప్పుడు పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లుగా మారారు అని అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నించింది జ్యోతి. ఆ తర్వాత కుడి చేతి చూపుడు వేలు ముందుకు పెట్టింది జ్యోతి. అది సాధారణంగా ఉన్న వేలులాగా కాకుండా ఒక చెక్క ముక్కలాగా ఉండడం చూసి సాగర్ నిర్ఘాంతపోయాడు.
ఇది సీక్రెట్ కింగ్డమ్లోని బుక్ సెక్టార్ ఐడెంటిటీ ప్రూఫ్. ఇలా ఉన్న వాళ్ళంతా బుక్ సెక్టార్లో శిష్యులని అర్థం. ఇలా ఒక్కొక్క సెక్టార్కి ఒక్కొక్క రకమైన ఐడెంటిటీ ఉంటుంది అని చెప్పింది ఆఫీసర్ జ్యోతి. ఇప్పటి వరకు ఆమె చెప్పినవన్నీ కామెడీగా వింటూ కూర్చున్నాడు సాగర్. కానీ ఆమె చేతి వేలుని చూసిన తర్వాత అతనికి దిమ్మ తిరిగిపోయింది. ఈ సీక్రెట్ కింగ్డమ్లో ఉండే శిష్యులు కూడా అనేక రకాల స్టేజెస్లో ఉంటారు. వాటిలో profound practitioner, profound master, living dust stage, immortal ascending stage, చివరిగా క్లోజ్ వాయిడ్ స్టేజ్ ఉంటాయి అని చెప్పింది జ్యోతి. అయితే మీరిప్పుడు ఏ స్టేజ్లో ఉన్నారు అని సాగర్ ఆతృతగా అడగడంతో, నేనిప్పుడు ప్రోఫౌండ్ ప్రాక్టీషనర్ స్టేజ్లో సిక్స్త్ లెవెల్లో ఉన్నాను. అంటే ప్రోఫౌండ్ మాస్టర్ అవ్వడానికి ఇంకా మూడు లెవెల్స్ దూరంలో ఉన్నాను అని చెప్పింది జ్యోతి. అంతా విన్న సాగర్కు ఆమె చెప్పిన మాటలన్నీ వింతగా అనిపించాయి. దాంతో ఇంకేం ఆలోచించకుండా, సరే ఇప్పటికే లేటైంది మేడం, ఈ ఏరియా కూడా అంత మంచిగా కనిపించడం లేదు. నేను మీ టీం వాళ్లకు కాల్ చేస్తాను, వాళ్ళు వచ్చి మిమ్మల్ని తీసుకువెళ్తారు అని చెప్పి పోలీస్ స్టేషన్కి కాల్ చేయబోయాడు. కానీ జ్యోతి వెంటనే ఆపుతూ, వద్దు, మా టీంకి కాల్ చేయొద్దు, నన్ను ఇక్కడి నుండి నువ్వే ఇంటికి తీసుకువెళ్ళు అని నీరసంగా చెప్పింది. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.